అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పద్దాది గ్రామంలోని ఓ ప్రైవేటు పాఠశాలలో బాలికపై అసభ్యకరంగా ప్రవర్తించాడని ఒక టీచర్ని దేహశుద్ధి చేసినటువంటి ఘటన చోటు చేసుకుంది. బుధవారం సాయంత్రం స్కూల్ విడిచిపెట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాసుల్లోని మార్కులు తక్కువగా వచ్చాయి, పేపర్ చెక్ చేయమని బాలికను అడగటంతో ఒక ప్రత్యేక గదిలోకి రమ్మని గడపెట్టి వంటిపై చేయి వేశాడని చెప్పి బాలిక చెప్పినట్లుగా బంధువులు చెప్పారు. ప్రసాద్ గత 14 సంవత్సరాలుగా ఇదే పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాడు. బాలిక బోర్న ఏడవటంతో వంటవాడు చూసి యాజమాన్యంతో చెప్పడంతో విషయం పొక్కి బంధువులు స్కూల్ వద్దకు చేరుకున్నారు. ఇక ప్రసాద్ను ఇనుపరాడుతోటి కొట్టి దేహశుద్ధి చేశారు. ఈపై పోలీసులకు అప్పగించారు.
అడిగితేనేమో ఏమీ లేదు, మీ ఇద్దరు అర్జెంట్గా వచ్చేయండి అన్నారు. వచ్చేయండి అంటే ఏటి చెప్పండి, ఏమైంది పాపకు అనుకున్నాను. అనుకుంటే ఆహా లేదు కడుపు నొప్పి వస్తుంది రమ్మంటే కడుపు నొప్పి వచ్చేంత నెసటి అయితే ఆలే ఎక్కడికో తీసుకెళ్తారు కదండి. అలాగని ఇంకా మరి ఎలా వచ్చామో మాకు తెలియదండి.
మీ పాప మీతో ఏం చెప్పింది?
మా పాప ఇలానే చెప్పిందండి. నేను అడిగానండి. అడిగితే అమ్మ పేపర్లేమో సార్ తెమ్మన్నారు, పేపర్లేమో సార్ తెమ్మన్నారు, నేను రూమ్ లోకి వెళ్ళానమ్మా, రూమ్ లోకి వెళ్ళబోసరికి నోరు మూసేసి గడెట్టేసి పట్టేశాడమ్మా అని చెప్పింది. చెప్పగానే అమ్మ మరి ఎలా గడిపించుకున్నావే మరి అనేసి అన్నాను. అంటే అమ్మ నాకు ఊపిరి రాలేదమ్మా, కానీ అలాగా నెమ్మదిగా తోసేసి నేను గడ తీసాను అని చెప్పిందండి. ఇంకా బయటకు వచ్చేటప్పటికి తనకైతే నిజంగా అసలు ఇంక షివరింగ్ వచ్చిందండి. షివరింగ్ వచ్చేసి ఇంకా అసలు నాకైతే ఆ పిల్ల దక్కుతుందని కూడా నేను అనుకోలేదు.
ఏం చేశాడని చెప్పింది?